Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి చాలా డేస్ తర్వాత మా మ్యాగీ అల్లరి గురించి ఈ వీడియోస్ అన్నీ అండి. సో ఇందులో మా మ్యాగీ చాలా చాలా క్యూట్గా అల్లరి చేయడం కానివ్వండి, దాని ఓవర్ యాక్షన్స్ కానివ్వండి, చాలా ఉన్నాయి ఇందులో ఫన్నీగా. సో చూసేయండి. ఇది వచ్చేసి మా హస్బెండ్ బాగా కొరికేస్తుంది అని చెప్పేసి నువ్వు వెళ్ళిపో ఇంట్లో నుంచి అంటున్నాడు. సో అది ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే అసలు చూసారా, మా హస్బెండ్నే కొరికేస్తుంది అనమాట, నేను ఎందుకు వెళ్ళాలని చెప్పి. అస్సలు ఎంత మొండిదంటే అంత మొండిదండి. అసలు ఎంత చెప్తున్నా కూడా మొండికేస్తుంది కానీ బయటికి మాత్రం వెళ్ళట్లేదు. మా హస్బెండ్ ఏమో ఇక్కడే కూర్చో సైలెంట్గా అల్లరి చేయకుండా అంటున్నాడు. అయినా కూడా మా హస్బెండ్ని ఎదిరిస్తుంది. అసలు చూడండి ఎట్లా కొరికేస్తుందో. భయపిస్తున్నాడు అనమాట, ఎందుకు అట్లా కొరుకుతున్నావు, వెళ్ళిపో ఇంట్లో నుంచి, నువ్వు అవసరం లేదు మాకు అని.
పోతా బయట పోతావు, ఇంట్లో ఉంటావు. నడు, నడు, ఇంగో, ఇంగో, నడు. ఇంగో, నువ్వు కదలవా? నువ్వు పో, నువ్వు పో, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. వెళ్ళవా? నువ్వు వెళ్ళవా? నువ్వు ఎందుకు వెళ్ళవు? ఉంటావా బంగారు?
నానా నానా, నేను ఎందుకు వెళ్తాను నానా మిమ్మల్ని వదిలేసి? నేను ఎక్కడికి వెళ్ళను నానా. నువ్వెంత కొట్టినా నేను ఇక్కడే ఉంటా. నన్ను ఎందుకు నాన్న నువ్వు ఇట్లా అరుస్తున్నావు ఈరోజు? నేనేం చేశానని? ఎందుకు అట్లా అరుస్తున్నావు నా మీద? ఎందుకు నాన్న నువ్వు అంత కోపం చూపిస్తున్నావు? నాకు బాధ అనిపిస్తుంది నాన్న, చాలా కోపం వస్తుంది నీకు ఈరోజు. ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నువ్వు నాకంటే చాలా ఇష్టం కదా, అయినా నన్ను ఇలా కొట్టేస్తున్నావు, బయటికి వెళ్ళిపోమంటున్నావు. నానా వద్దు నానా, నేను ఎక్కడికి వెళ్ళను నానా, వద్దు నానా. ఎందుకు నానా నన్ను కట్టేస్తున్నావు? వదిలే నానా, నానా వదిలే నానా.
నడు, ఇక నడు, నడు, పో, దా, దా, వెళ్ళిపో, దా, నడు, దా, రా, కదులు, రావా, రావా, నడు, పో, నడు, నడు, పో, పైకి నడు, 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 బయట, దా, దా, నడు, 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 ఇట్లా రా, రా, రావా, చూడు, రా, అది పైన పోతాడ, దా, దా, అక్కడే పడుకుంటా, అక్కడే పడుకును, కదలద్దు.
నువ్వు నన్ను బయటికి పంపించు. నాకు తెలుసు, నాకు మీరందరూ ఇష్టము, నాకు మీరంటే ఇష్టం అని తెలుసు, నేను మీకంటే ఇష్టం అని తెలుసు. నన్ను ఎక్కడికి పంపించవు నానా. I love you నానా. ఏంటే ఏంటో తింటున్నావు? నాకు కొంచెం వెయ్యవే. నువ్వు ఒక్కదానివే తినేస్తున్నావేంటే? కొంచెం వెయ్యవే.
ఎందుకే నాకు కొంచెం కూడా వేయకుండా నువ్వే తినేస్తున్నావు? కొంచెం వెయ్యి తల్లి. ఆస్ట్రేలియా చాక్లెట్స్ అంటున్నావు, కొంచెం టేస్ట్ చేస్తాను. మీరు ఒక్కరే తినేస్తున్నారేంటే, నాకు కూడా కొంచెం వేయండి. ఎప్పుడూ నువ్వే తినేస్తూ ఉంటావు. మళ్ళీ మా నాన్న చూడు ఎలా చూస్తున్నాడు, ఇది అల్లరి చేస్తుందా లేదా అని మళ్ళీ చూస్తున్నాడు మా నాన్న. నన్ను మళ్ళీ దగ్గరికి తీసుకుంటున్నాడు మా నాన్న. నేనంటే చాలా ఇష్టం మా నాన్నకి, ఎందుకంటే మా నాన్న అట్లా ఊరికే కొడతాడు కానీ చాలా ఇష్టం మా నాన్నకి నేనంటే.
ఇక్కడ వచ్చేసి మా మ్యాగీ గడు ఏం చేశాడంటే పైన వెళ్ళేసి చెట్టుకున్న ఆకులన్నీ పీకేసింది అనమాట. ఆకులన్నీ పీకేసి వచ్చి అమాయకంగా నటిస్తుంది. ఎందుకబ్బా ఇంత సైలెంట్గా ఉంది అంటే అది కథ అనమాట. ఈ మధ్య ఏం చేస్తున్నామంటే డోర్ ఓపెన్ చేసేస్తున్నాము, తనే పైకి వెళ్ళి యూరిన్ పాస్ చేసి వచ్చేస్తుంది అనమాట. సో అందుకోసం ఏం చేస్తుంది, పైన ఎవరు ఉండట్లేదు కదా, అందుకోసం దాని ఇష్టం వచ్చినట్లు వేషాలు వేస్తుంది. పైన ఉన్న చెట్లకి ఆకులన్నీ పీకి తినేయడము, లేకపోతే ఆకులన్నీ లాగేస్తుంది. సో నేను ఇప్పుడు దాన్ని అరుస్తున్నానని దాని ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా పెట్టిందో. మాట ఏంది, సైలెంట్ అయిపోయినావు, ఆన్సర్ ఏది? ఏయ్ పైన ఏం చేసి వచ్చినావు? ఈసారి చేస్తావా అట్లా? చేస్తావా? అమాయకంగా ఫేస్ పెడితే అయిపోయిందా? పైకి పోవడము, చెట్లు పీకేయడము, ఆకులన్నీ పీకేయడము, సైలెంట్గా వచ్చి నాటకాలు నొక్కుతున్నావా? ఏయ్ ఇటు చూడు, ఈసారి వెళ్తావా పైకి? ఈసారి వెళ్తావా? వెళ్తావా పైకి మ్యాగీ? ఈసారి వెళ్తావా? చూడిటు చూడిటు. మ్యాగీ పైకి వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి కిందికి రా, అంతే. చెట్లు బీకి ఆకులు బీకినావు అనుకో, ఇగో చూడు ఇక్కడ, ఇటు ఇటు చూడు మ్యాగీ, ఇటు తిరుగు. నువ్వేం చేసి వచ్చినావు పైన వెళ్ళి మ్యాగీ? ఏయ్ నువ్వేం చేసి వచ్చినావు పైన? చెట్లు కొమ్మలు బీకొచ్చినావు కదా. నేను అరుస్తా అని చెప్పి సైలెంట్గా వచ్చి కింద కూర్చున్నావా? నువ్వు తెలివితేటలు ఎక్కువైనాయి మ్యాగీ నీకు ఈ మధ్య. చూడు కిందికి తల చూడండి ఎట్లా పెట్టేస్తుంది అరుస్తున్నా అని. తెలివితేటలు మామూలుగా లేవు మా మ్యాగీకి. వెళ్ళి కొమ్మలన్నీ బీకేసింది, అడుగుతుంటే చూడండి ఎట్లా పెట్టిందో ఫేస్, చూసారా ఎంత ఫేస్ అమాయకంగా పెడుతుంది చూడండి. ఏయ్ పైకే చూడు అమాయకంగా,
అజ్జుబి అజ్జుబి మ్యాగీ పువ్వులు పీకావు, ఎందుకు పీకా?
అస్సలు ఆన్సర్ ఇయ్యదు. మళ్ళీ మేము కొడతామని చెప్పి ఏం చేసింది, సైలెంట్గా వచ్చి మా దగ్గర కూర్చుంది. ఎందుకబ్బా ఇది నాటకాలు ఆడుతుందని చెప్పి పైన వెళ్ళి చూస్తే ఆకులన్నీ పీకేసింది.
సీరియల్ మ్యాగీ
ఇప్పుడు అరుస్తుంటే చూడు అసలు ఫేస్ చూపించట్లేదు చూసారా? ఇగోండి ఫేస్ చూడండి. మ్యాగీ ఇటు తిరుగు, మ్యాగీ మ్యాగీ ఇటు.
మ్యాగీ
అసలు చూడండి ఫేస్ చూపించదు.
దొంగ దొంగ.
తప్పు చేస్తే భలే సైలెంట్ అయిపోద్ది. వద్దులే వద్దు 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 వద్దులే, నిన్నేం అనట్లేదు మ్యాగీ.
నిన్నేం అనట్లే. ఏయ్ తల పైకి పెట్టు. అగో చూడండి, చూడండి, అసలు పెట్టదు పెట్టదు పెట్టట్లు చూసారా? ఉన్నాయి కదా నీకు. ఓ మామూలు తెలివి లేదు నీకు నాగమ్మ. ఏమనలే. వెళ్ళిపోతుంది చూడండి. మ్యాగీ వెళ్ళిపోతున్నా? పిచ్చిదానిలా పరిగెడుతున్నా. దిగు మంచం దిగు, మంచం దిగు, ఏయ్ మంచం దిగు. మా మ్యాగీకి అప్పుడప్పుడు పిచ్చి పడుతుంది అనమాట. ఒక అటు ఇటు అటు ఇటు చూసారా ఎంత ఫాస్ట్గా వాక్ చేస్తుందో. అక్కడ మా హస్బెండ్ ఉన్నాడు, సో పిలుస్తున్నాడు అనమాట. ఇంకా అటు ఇటు అటు ఇటు ఎట్లా ఫాస్ట్ మూవ్ అవుతుంది అంటే ఎక్కడ పడుతుందో ఏమన్నా స్కిడ్డే అన్నంత ఫాస్ట్గా పరిగెడుతుంది. అట్లా పరిగెత్తి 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 ఆయాసం వచ్చేసి ఇంకా కూర్చుండిపోయిద్ది అనమాట. సో అప్పుడప్పుడు ఆనందం ఎక్కువైపోతుంది మా మ్యాగీ గడికి. సో అలా ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి బెడ్ మీదకి అట్లా భలే పరిగెడుతుందండి. అసలు ఎంత ఫాస్ట్ పరిగెడుతుంది అంటే జింక పిల్లలాగా పరిగెత్తేస్తుంది. దానికి ఇష్టం అన్నమాట అట్లా అట్లా ఆడుకోవడము మాతోటి. సో అట్లా మా హస్బెండ్ కావాలని దాన్ని పరిగెత్తిస్తున్నాడు, కొంచెం దానికి ఎక్సర్సైజ్ లాగా ఉంటుందని చెప్పి. సో పరిగెత్తింది పరిగెత్తింది, ఆయాసం వచ్చేసింది అమ్మగారికి, ఇంకా కూర్చుండిపోయింది మా హస్బెండ్ దగ్గర. సో పరిగెత్తు మ్యాగీ అంటున్నాడు మా. అగోండి చూసారా ఎట్లా పరిగెడుతుందో. మళ్ళీ అన్ని యాక్టింగ్లు తెలుసండి దానికి బాగా. మా హస్బెండ్ వస్తే చాలు బాగా ఆడుకుంటుంది మా హస్బెండ్ తోటి. సో ఇంకా కూర్చుండిపోయిందనమాట. ఇంకొద్దులే కూర్చో ఆయాసం వచ్చేసింది అంటే కూర్చుండిపోయిందనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తుందండి మా హస్బెండ్తో మా మ్యాగీ గాడు.
అమ్మా ఇంకా చాలు నాన్న, పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను. ఇంకా ఇంకా కొంతసేపు కూర్చుంటాను నాన్న నీ దగ్గర. బాగా పరిగెత్తిచ్చేసావు నాన్న, బాగా ఆయాసం వచ్చేస్తుంది నాకు, కూర్చుంటా.
చలికాలం కదా అని చెప్పి షర్ట్ వేసానండి. షర్ట్ వేస్తే వితిన్ 5 మినిట్స్లో పీకేసి ఇలా నోట్లో పెట్టేసుకొని కూర్చుని చూసారా. అసలు దీంతో వేగలేకపోతున్నామండి. బాగా అల్లరి ఎక్కువైపోయింది. అసలు ఏం చెప్పినా వినదు, మొండితనం ఎక్కువైంది. తెలివితేటలు అంటారా అసలు మామూలుగా లేవండి బాబోయ్. అసలు మనం ఎలా బిహేవ్ చేస్తామో సేమ్ అదే బిహేవియర్ అనమాట. బాగా తెలివితేటలు అయితే ఎక్కువైపోయాయి. బాగా చలిగా ఉందని చెప్పి నేను షర్ట్ వేస్తే తీసుకొని నోట్లో పెట్టుకొని నన్ను ఇలా చూస్తుంది. ఎందుకు ఇప్పేసావు మ్యాగీ అంటే ఆన్సర్ ఇవ్వదు, సైలెంట్గా నా ఫేస్ చూస్తూ ఉంది చూసారా. అట్టయితే ఎందుకు ఇప్పన్నా? ఏయ్ షర్ట్ బంగారు, ఇది చలి పుడుతుంది నాన్న, చలి పుడుతుందని వేస్తే ఎందుకు ఊడిపిక్కుంటావు మ్యాగీ అన్నీ?
ఇప్పుడు నాకు
మ్యాగీ మ్యాగీ చూడు చూడు ఎంత పొగరో చూడు ఇది షర్ట్. ఏయ్ నేను బయట కట్టే, బయట కట్టేస్తే తీసుకుపోయి, లోపల వద్దు ఇది తీసుకో బాబా, అవసరం లేదు పో, అవసరం లేదు ఇది బయటకు తీసుకుపో. అది చూడు చూడు చూడు, అది చూడు చూడు. ఏయ్ షర్టు మర్యాదకి ఇస్తావా ఇవా షర్టు? ఏయ్ దీన్ని కట్టే బాబు, కట్టే కట్టే దీన్ని బయటికి పంపించి, అవసరం లేదు వెళ్ళిపోవే, వెళ్ళిపోవే, నువ్వు వెళ్ళిపో, ఇంట్లో వద్దు పో. నీకు షర్ట్ ఇప్పితే షర్ట్ వేసుకోవంటే షర్ట్ వేసుకోవే అంటే అన్ని ఇప్పి కొరికేయడానికి నీకు ఇచ్చేది అన్ని షర్ట్స్. సోది మొఖం దానా.
ఏంటే నన్ను ఇలా కట్టేశారు అందరూ? నన్ను కట్టేసి మీ పనిలో మీరున్నారంటే నన్ను వదిలేయండి అమ్మా, వదిలేస్తే నేను ఆడుకుంటాను. ఎందుకే నన్ను ఇలా కట్టేశారు మీరు అందరూ కలిసి? నాకు మంచినీళ్ళు దప్పికేస్తున్నాయమ్మా, మంచినీళ్ళు పోయండి. మంచినీళ్ళు దప్పికేస్తున్నాయి. నన్ను ఎప్పుడు ఇలాగే కట్టేస్తూ ఉన్నారు, నేను ఆడుకోవాలి. ఎప్పుడు ఇలా కట్టేస్తే నాకు చిరాకు వస్తే చెప్తున్నా. నన్ను కొంచెం వదిలేయండి, ఫ్రీగా ఆడుకుంటాను. ఎందుకు ఎప్పుడు ఇలా కట్టేస్తూ ఉంటారు? ఏం చేస్తాం, మా నాన్న వచ్చాడు నా కోసం వాటర్ తీసుకురావడానికి. తాగేసుకొని ఇలా కింద పోసేస్తానని చెప్పి మీకు కోపం వస్తుంది కదా, అందుకోసమే మీరు నన్ను ఇలా కట్టేశారా? మరి ఏం చేయాలి, నేను తాగినప్పుడు అన్ని డ్రాప్స్ పడుతున్నాయి, అందుకోసమే మీరు నన్ను అరుస్తున్నారు. అందుకే నాన్న వచ్చి క్లాత్తో తుడుస్తున్నాడు. అందుకోసమే నన్ను మీరు ఇలా కట్టేస్తున్నారు కదా, నేను అంతా ఇల్లంతా పాడు చేస్తా అని చెప్పి. నానేమో చూడు నన్ను ఎలా అరుస్తున్నాడో, నాకేమో క్లాత్ గుడ్డలంటే ఆడుకోవడం ఇష్టం అని తెలిసి నాన్న చూసారా నా దగ్గర నుంచి ఎలా లాగేసుకుంటున్నాడో. నన్ను అసలు వదలకుండా ఇలా కట్టేయడం ఏమైనా బాగుందా? నాకెంత ఇష్టం ఆడుకోవడం అంటే, మీరేమో నన్ను ఇలా కట్టేస్తున్నారు.
మా జాను వచ్చేసి శాంటా డ్రెస్ కొనుక్కుందనమాట. వాళ్ళ స్కూల్లో వాళ్ళు అది తీసుకొచ్చుకోమని చెప్పారని చెప్పి కొనుక్కుంది లాస్ట్ ఇయర్. అయితే అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటుంది, స్కూల్కి తీసుకెళ్ళాలి మార్నింగ్ అని చెప్పి. అది ఏ తెచ్చుకున్నా ఏమి అది చూసుకుంటున్నాం. మా మ్యాగీ అయితే అస్సలు ఆగదండి, ఏం అల్లరి చేసేస్తుందో అసలు, దాన్ని అన్నీ లాగేస్తూ ఉంటుంది. మా జానుకేమో చిరాకు వస్తుంటుంది. సర్లే చూద్దాం దీనికి క్యాప్ పెడదాం సరదాగా అని చెప్పి అది శాంటాది పెడుతుంటే క్యాప్ అస్సలు ఉంచుకోవట్లేదు, లాగి పడేస్తుందండి. భలే అల్లరిదైపోయింది. చిన్నపిల్లలు ఎట్లా అల్లరి చేస్తారు, మా ఇంట్లో మా మ్యాగీ గాడు కూడా అట్లా అల్లరి చేస్తాడనమాట. ఏదైనా చూసిందంటే చాలు మా మ్యాగీ గాడు అట్లా లాగేసుకుంటూ ఉంటుంది. అసలే అది రేపు స్కూల్కి తీసుకెళ్ళాలి, ఆ క్యాప్ కావాలి ఖచ్చితంగా అని చెప్పి మా జాను అరుస్తుంది. అయినా కూడా వింటదా అసలు, మొండిదండి బాబు, ఇచ్చే వరకు వదలట్లేదు, దాని వెనకాలే పడుతుంది చూసారా.
ఏయ్, నాకు ఆ క్యాప్ ఇస్తావా లేదా? నాకు ఆ క్యాప్ కావాలి, ఇవ్వవే. నాకు బాగా నచ్చింది ఆ క్యాప్, రెడ్ కలర్ క్యాప్. నాకు ఇస్తావా లేదా? ఇవ్వమ్మా, నేను కూడా ఆడుకుంటాను కొంచెం సేపు. ఎక్కడ దాచావే నువ్వు? నాకు అందట్లేదు, అంత పైన పెట్టేసావేంటే? ఇవ్వవే నాకు ఆ క్యాప్, ఆడుకోవాలి. నాకు బాగుంది ఆ క్యాప్, ఇష్టమే నాకు. క్యాప్స్ అంటే చాలా చాలా ఇష్టం అమ్మా, కొంచెం ఇయ్యవే. పైన పెట్టుకున్నావేంటక్క? నాకు కూడా ఇవ్వవే, ఆడుకుంటాను ప్లీజ్ అక్క. బాగుందక్క క్యాప్, బాగుందక్క వెరైటీగా. ఇవ్వక్క ప్లీజే, ప్లీజే, ఇవ్వవే. ఎందుకే అట్లా నన్ను చంపుతున్నావు ఇయ్యకుండా? ఎక్కడ పడేసావే? నాకు కనిపించట్లేదు. ఇవ్వక్క ప్లీజ్ అక్క, ఇవ్వవే. కొంచెం సేపు ఇవ్వక్క, ఆడుకొనిస్తాను ప్లీజ్ అక్క.
అదేమో వెంబడి పడుతుంది. మా జానుకేమో చిరాకు వచ్చి అట్లా పైకి ఇసిరేసింది అనమాట. అది ఎక్కడుందా అని చెప్పి వెతుక్కుంటూ ఉంది మా మ్యాగీ. అస్సలు వదలదండి, భలే షార్ప్ అనమాట. ఎక్కడున్నా ఎతికేస్తూ ఉంటుంది. చూసారా ఎట్లా జంపులు చేస్తుందో సోఫా మీద. ఇద్దరు సరిపోయారండి. ఏ మాట్లాడతారంటే ఇద్దరు అసలు భయంకరంగా ఆడుకుంటారు మా జాను మా మ్యాగీ గాడు. ఇంకా దీంతో ఇంకా అవ్వదని చెప్పి మా జాను ఏం చేస్తుందంటే మొత్తం తీసి కవర్లో పెట్టేస్తుంది. ఇంకెందుకంటే మొత్తం లాగేస్తుందండి, లాగేసి చింపేస్తుంది అనమాట. సో రేపటికి కావాలి కంపల్సరీ అది సెట్ అనమాట, డ్రెస్ అది, అందుకోసం అని చెప్పి తీసి పెట్టేస్తుంది. సో దానికి సైడ్ వచ్చిన బ్యాగ్ తగిలిస్తే కూడా దాన్ని కూడా లాగేస్తుంది అనమాట. ఏది ఇచ్చినా కోతి అండి మా మ్యాగీ గాడు అయితే, కోతి మొహంది, ఏది ఇచ్చినా చింపేయడంలోనే ఉంటుంది అనమాట. సో అలా మా మ్యాగీ జాను గాడు కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి డైలీ సరదాగా. మా మ్యాగీకి మా జాను ఉంటే చాలా, ఎవరు అవసరం లేదు, ఇద్దరు కలిసి అల్లరి అల్లరి చేసేస్తారు ఇల్లు మొత్తం కలిసి. సో మా మ్యాగీ గాడు అది ఇవ్వట్లేదని చెప్పి చూసారా ఎట్లా అరుస్తుందో, అట్లా చేస్తుందండి మా మ్యాగీ. సో మా మ్యాగీ అల్లరి అయితే చాలా చాలా ఇష్టం అండి.
లెయ్యమ్మా మ్యాగీ, మ్యాగీ, జాను జాను లేపు మ్యాగీ. అగో అక్క చూడు పడుకుంది, అక్క పచ్చుకుంది, లేపు. ఇగో లేపు జాను, లేపు. లేమని ఎంతసేపు పడుకుంటుంది? లేపు మ్యాగీ, లేపు, అక్కడ లేపు, లేపు. నువ్వు కూడా పడుకున్నావు దాంతోపాటు. లేపవే అంటే నువ్వు పడుకున్నావా? లేపు లేపు, లేమని ఎంతసేపు? లేపు, పడుకోనే ఉంది మ్యాగీ. అక్కడ లేపు, అదిగో నువ్వు పడుకున్నావా? సరిపోయారులే ఇద్దరు.